మనం చూసుకున్నట్లయితే ఏదైతే రాజీవ్ యువ వికాసం స్కీమ్ అయితే ప్రారంభమైంది కదా, సో సబ్సిడీ రుణాలు అంటే స్వయం ఉపాధికి సంబంధించి సబ్సిడీ రుణాలు అయితే ఇస్తామని చెప్పారు కదా. అందులో భాగంగా ఈడబ్ల్యూఎస్ వారికి కూడా దరఖాస్తులు అయితే 1-2 రోజుల్లో ప్రారంభమవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈడబ్ల్యూఎస్ వారికి కూడా ఈ దరఖాస్తులు అయితే స్టార్ట్ అయితే కాబోతూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఏదైతే దాదాపు 5 లక్షల మందికి ఇక్కడ మొత్తంగా SC, ST, MBC, BC corporation, MFC, CMFC and BC federations ద్వారా దరఖాస్తులు అయితే తీసుకోబోతుంది. ఆల్రెడీ తీసుకుంటుంది కూడా. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే హెల్ప్ లైన్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మెయిల్ ఇచ్చారు, అదేవిధంగా ఫోన్ నెంబర్ ఇచ్చారు. వీటికి ఫోన్ చేసినట్లయితే మీకు సమాధానం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎవరు అర్హులు, అసలు ఏ విధంగా ప్రాసెస్, ఏ ప్రాసెస్ చేసి లబ్ధిదారులు సెలెక్ట్ చేస్తారనే డౌట్స్ అన్ని వీరైతే క్లారిఫై చేస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. దాదాపు 50% సబ్సిడీ, 50% సబ్సిడీ రాయితీ అయితే రావడం జరుగుతుంది, 50% రాయితీ. అందువల్ల మనకు 3 లక్షల వరకు అయితే డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఒక్కొక్కరికి వ్యాపారాలు చేసుకునే వారికి ప్రతి ఒక్కరూ అన్ని వ్యాపారాలు అయితే చేసుకోవచ్చు. అన్ని వ్యాపారాలు అయితే ఇందులో కలపడం లెక్క అందులో లిస్టులో పెట్టడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. అలాగే పథకాల సంక్షేమ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.